Hi! Hello! Namaste అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి మా స్టోర్ రూమ్‌ని నేను ఎట్లా మేక్ ఓవర్ చేశాను అనేదనమాట. యాక్చువల్‌గా ఏంటంటే మా కిచెన్ సపరేట్‌గా, స్టోర్ రూమ్ సపరేట్‌గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా మొత్తం ఎలా ఉందో చిందరవందరగా. అసలు ఏంటంటే ఒక 1 వీక్ నుంచి బిజీ ఉండి అసలు అటు పోలేదన్నమాట. తీసినవి అక్కడ పెట్టకుండా ఎక్కడో దగ్గర పెట్టేసి బిజీ బిజీగా అయిపోతుంది. సో ఇట్లా కాదు అని చెప్పి ఈరోజు ఎట్లా అయినా దీన్ని చూడాలి అని చెప్పి వచ్చానన్నమాట. చూస్తే అసలు ఎక్కడో అక్కడ ఉన్నాయన్నమాట. యాక్చువల్‌గా ప్రీవియస్‌గా నా కిచెన్ ఎట్లా ఉండేది అంటే ఇట్లా ఇప్పుడు సర్దుంది చూసారు కదా, అట్లా ఉంది. కానీ ఇక్కడ కిందంతా ఖాళీ ఉంది చూసారా, అక్కడ వేరే ఐడియాతో అక్కడ ఎంప్టీగా పెట్టారనమాట. అది లైక్ సిలిండర్ కానీ వాటర్ బాటిల్స్ కానీ అట్లా పెట్టుకోవడానికి. బట్ చూస్తే ఆ స్పేస్ అంతా వేస్ట్‌గా పడుంది. అందుకనే దీన్ని నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే వుడెన్‌తో ర్యాక్స్ లాగా పెడదాం అనుకుంటున్నాను అనమాట. అదే కాకుండా కిచెన్‌లో కూడా వుడ్‌తోని ర్యాక్స్ కింద అంటే లైక్ రిమూవబుల్ అనమాట. అట్లాంటిది ప్రిపేర్ చేద్దాం అనేది ఈరోజు మేక్ ఓవర్ అయితే అదే. అంటే ఎట్లా తయారు చేశాను అనేది చూపెట్టాను కానీ ఎట్లాగా కన్వర్ట్ చేశాను అనేది. ప్రీవియస్‌గా అయితే ఇట్లా చూసారు కదా, షూ ర్యాక్స్ అనమాట అవి. షూ ర్యాక్‌వి ఉంటాయి కదా మనకి షూస్ పెట్టుకోవడానికి కానీ అట్లాగే క్లోత్స్ పెట్టుకోవడానికి కానీ ఆ ర్యాక్స్ అనమాట ఇవి. దాన్ని ఇట్లాగా కన్వర్ట్ చేసుకున్నాను కిచెన్‌లో. అయినా కూడా కింద ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు నేను చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఆ వుడెన్‌వి ఆర్డర్ చేశాను. సో వుడెన్‌వి వచ్చిన తర్వాత ఈ ప్లాస్టిక్వి ఏదైతే ఉందో అది నేను తీసేసాను అనమాట. ఇక్కడ ఎందుకంటే ర్యాక్స్ అనేవి నేను ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ బాగానే ఉంది, సెట్ చేసేసాను, సర్దుకుంటే బాగానే ఉంది, ఎగ్జాక్ట్‌గా ఉందన్నమాట. అంటే తీసి మళ్ళీ ఆ ప్లేస్‌లో పెట్టకపోతే అది మళ్ళీ కొంచెం క్లమ్జీగా అయిపోతుంది అనమాట. అందుకనే ఆ ప్లేస్‌ని నేను అట్లా కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు చెప్పండి ఎట్లా ఉండింది అని. నేను ఆల్రెడీ ఇదిగోండి అంటే కొంచెం ఇటువైపు ఉన్నవన్నీ పైన ఉన్న స్టూల్స్ అన్నీ ఇటువైపు పెట్టేశాను అనమాట. కింద అంటే అవి కొంచెం వెయిట్ కదా, తీసుకునేదానికి ఈజీగా ఉంటుందని కింద పెట్టేశాను. ఆ పైన అంతా ప్లాస్టిక్కి సంబంధించినవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఆ డబ్బాలో వాటిల్లో ఏంటంటే గ్రోసరీ అవన్నీ కూడా పెట్టుకున్నాను. ఏదైతే మనం షూ ర్యాక్స్ మీరు చూసుంటారు కదా, ఇలా మొత్తం ఇటువైపు ఉండే షెల్ఫ్స్ అన్నీ ఆ ప్లేస్లో రీప్లేస్ చేసేసాను. దాని కింద మీరు చూస్తున్నదే నేను వుడ్తో చేయించుకుంటానని చెప్పాను కదా, మూవబుల్ది. సో అట్లాంటిది అనమాట. అక్కడ నేను ఏంటి అంటే ఈ ప్లేట్స్ కానీ లేదంటే పెద్ద పెద్ద ఐటమ్స్ కానీ పెట్టుకోవడానికి ఆ వెయిట్ అనేది కాస్తుంది కాబట్టి వుడ్తో నేను ప్రిఫర్ చేశాను అనమాట. ఇదే కాకుండా కిచెన్లో కూడా మనం ఏదైతే ఎక్కువ యూస్ చేస్తామో దానికి సంబంధించిన బాటిల్స్ అవన్నీ కూడా అక్కడ పెట్టుకునేలాగా, అస్తమాను ఇలా స్టోర్ రూమ్లోకి రాకుండా, సో అట్లాంటివన్నీ అక్కడ పెట్టుకునేలాగా అనమాట. సో మీకు ఎలా అనిపించింది మేక్ ఓవర్? బాగుంది అనిపించిందా లేదంటే ప్రీవియస్గానే బాగుంది అనిపించిందా? ఏదో చిన్నగా ట్రై చేశాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నా మేక్ ఓవర్ నచ్చింది లేదో ఖచ్చితంగా కమెంట్ త్రూ తెలియచేయండి. Thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి. బాయ్.